క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరనాత. ప్రియులారా, మన జీవితంలో కొన్ని సందర్భాలలో కొన్ని క్లిష్ట మార్గాల ద్వారా వెళ్ళవలసి వస్తుంది. ఆ దారిలో నీవు మాత్రమే ఒంటరిగా నడవలసి వస్తుంది. అప్పుడు నీతో నీ కుటుంబం ఉండదు, నీ స్నేహితులు ఉండరు, నీ జీవిత భాగస్వామి కూడా నీతో ఉండడు. అయితే ఆ నీ ఒంటరి పయనంలో నీకు తోడై ఉండేది నీ దేవుడైన యేసు మాత్రమే. ప్రియులారా, నూతనంగా వివాహమైన దంపతులు ఏకాంతంలో కోరుకుంటారు కదా. ఆ సమయంలో వారు ఒకరి భావాలు ఒకరు పంచుకోవడం ద్వారా వారి మధ్య ప్రేమ బలపడుతుంది కదా. అదే రీతిగా మన తండ్రి అయిన దేవునితో మన బంధం బలపడాలని దేవుని యొక్క ప్రేమలోకి సంపూర్ణంగా మనం వేర్పాడినట్లుగా, ఆయన వైపు మాత్రమే మన దృష్టి కేంద్రీకరించబడినట్లుగా కొన్ని సందర్భాలలో భయంకరమైన ఒంటరితనంను మనకు దేవుడే స్వయంగా అనుమతిస్తారు. లేదంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మా నాన్న ఉన్నారు కదా, లేదా నా స్నేహితుడు ఉన్నాడుగా, లేదా నా భర్త ఉన్నారు కదా, వారు నాకు సహాయం చేస్తారు అని వారి వైపు మన దృష్టి వెళ్తుంది. అదే వారే మనల్ని చేవిడిస్తే అప్పుడే దేవుని ప్రేమ, ఆయన శక్తి మనకి సంపూర్ణంగా తెలుస్తుంది. కనుక ప్రియులారా, నీవు ఒంటరివి అని దిగులు పడకు. మీలో ఒంటరి అయిన వాడు వెయ్యి మందిని తరుముతాడు అని వాగ్దానం చేసిన గొప్ప శక్తిమంతుడైన మన యేసుక్రీస్తు మన తోడై